రెండు వేల నలభై ఏడు భారత్లో రియల్ ఎస్టేట్ వ్యాప రియల్ ఎస్టేట్ విలువ ఎంత ఉంటుందంటే ఐదు పాయింట్ ఎనిమిది ట్రిలియన్ అనమాట. మన దేశం రియల్ ఎస్టేట్ వ్యాపారం రంగం విలువ రెండు వేల నలభైలోని ఐదు పాయింట్ ఎనిమిది ట్రిలియన్లు ఉండొచ్చు లెక్కలేస్తున్నారు. రెసిడెన్షియల్ రియల్ ఎస్టేట్ వాటా మూడు పాయింట్ ఐదు ట్రిలియన్ డాలర్లు ఉండొచ్చు అని లెక్కలేస్తున్నమాట. పెరుగుతున్న జనాభా, అందులో పనిచేసేవారు ఉండడం, వారి ఆదాయాలు పెరగటం, ప్రభుత్వ విధానంలోని సానుకూల అంశాలతోటి రాబోయే పాతికేళ్లలో వేగంగా వృద్ధి చెందుతుందని భారత రియల్ ఎస్టేట్ వ్యాపారం అని లెక్కలేస్తున్నారు అనమాట. అంటే రెండు వేల నలభై రెండు వేల నలభై ఏడు కల్లా భారత్లోని రియల్ ఎస్టేట్ వ్యాపారం ఐదు పాయింట్ ఎనిమిది ట్రిలియన్లు. అంటే అప్పుడు భారతదేశ జీడిపి ముప్పై ఆరు ట్రిలియన్లు ఉంటుంది రెండు వేల నలభై ఏడుకి. అందులో రియల్ ఎస్టేట్ రంగం మాట ఐదు ట్రిలియన్లు ఉంటుంది అన్నమాట అని లెక్కలు అనమాట. ఎందుకంటే రెసిడెన్షియల్ ఆఫీస్ స్పేసులు, గోదాములు, పారిశ్రామిక రియల్ ఎస్టేట్ రంగాలు అనువంగా విస్తరించడం వల్ల ఈ విధంగా ఉండొచ్చని లెక్కలేస్తున్నారు. అంటే రెండు భారత ప్రస్తుతం భారత జనాభా నూట నలభై కోట్లు, రెండు వేల నలభైకి నూట డెబ్బై కోట్లు చేరుతుంది అంచనమాట. ఇందులో సగానికంటే ఎక్కువ అంటే యాభై ఒకటి శాతం పట్టణాల నివాసం ఉంటారని అనుకుంటే, పట్టణాల దగ్గరగా ఉన్న గ్రామాలు, చిన్న పట్టణాలు కాస్త మినీ అర్బన్ టౌన్గా రూపాంతరం చెందే అవకాశం ఉంటుంది. ఇప్పటి నగరాల పట్టణాలతో కలిపి ఇరవై మూడు కోట్ల ఇల్లు అవసరం ఉంటుందని నివేదిక చెప్తుందన్నమాట. అంటే అప్పటికి ఇరవై మూడు కోట్ల ఇల్లు అవసరం అన్నమాట. సమీకృత పట్టణాలు, బహుళ వినియోగ హౌసింగ్ డెవలప్మెంట్స్ సుస్థిరాభివృద్ధికి మినీ పట్టణాలుగా మారుతాయన్నమాట. అప్పట్లో ఆదాయాలు పెరిగి వృద్ధి అన్ని విభాగాల గృహాలకి డిమాండ్ పెరుగుతుంది. రాబోయే కొద్ది సంవత్సరాల వరకు అందుబాటులో ఉన్న మార్కెట్పై దృష్టి ఉంటుంది. క్రమంగా విలాసవంతమైన ఇళ్లపై మారుతుంటుందన్నమాట. ప్రస్తుతం నలభై మూడు శాతం ఉన్న అల్పాదాయ కుటుంబాలు రెండు వేల నలభై నాటికి తొమ్మిది శాతానికి తగ్గిపోతానే అంచనా. అంటే ఇప్పుడు అల్పాదాయ కుటుంబాలు నలభై మూడు శాతం ఉన్న దేశ జనాభాలో, కానీ అప్పటికి రెండో రెండు వేల నలభై ఏడుకి నైన్ పర్సెంట్కి తగ్గిపోతారు. అంటే నైన్ పర్సెంట్ పేదలు ఉంటారు అన్నమాట అప్పట్లో. కాబట్టి మధ్య ఎగువ తరగతి వర్గ గృహాల డిమాండ్ పెరుగుతుంది. అధిక ఆదాయ శ్రీమంత కుటుంబాలు మూడు నుంచి తొమ్మిది శాతం పెరుగుతారు. ఇది కాస్త విలాసవంతమైన ఇళ్ళకి డిమాండ్ పెంచుతుంది అనమాట. రెండు వేల పద్దెనిమిది దిగువ మధ్య తరగతి గృహాలు ముప్పై మూడు శాతం ఉండగా రెండు వేల నలభై ఒకటికి నలభై ఏడుకి ముప్పై ఏడు శాతం పడిపోతుంది. అదే సమయంలో ఎగువ మధ్య గృహ మార్కెట్ ఇరవై ఒకటి శాతం యాభై శాతం పెరుగుతుంది అనమాట. అంటే అప్పుడు పేదలు తగ్గిపోవడం వల్ల అందరూ మంచి పెద్ద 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 ఇళ్ళల్లో నివసిస్తారని అనుకుంటున్నారు. దీని ద్వారా విపరీత మార్కెట్ పెరుగుతుంది, రియల్ ఎస్టేట్ వ్యాపారం పెరుగుతుందని లెక్కలేస్తున్నారు అనమాట. ఇప్పుడు రెండు రెండు వేల ఇరవైలో నాలుగు వందల డెబ్బై ఏడు డాలర్లుగా ఉందన్నమాట రియల్ ఎస్టేట్ వ్యాపారం. రెండు వేల ముప్పై నాటికి వెయ్యి ఇరవై మూడు బిలియన్ డాలర్లు చేరుతుందని, రెండు వేల నలభై ఏడుకి ఐదు వేల ఎనిమిది వందల ముప్పై మూడు బిలియన్ డాలర్లు చేరుతుందని లెక్కలేస్తున్నారు. ప్రస్తుతం భారతీయ ఆర్థిక వ్యవస్థ మూడు పాయింట్ నాలుగు ట్రిలియన్లు ఉంది కదా, రెండు వేల ముప్పైకి ఏడు పాయింట్ రెండు ట్రిలియన్లు చేరుతుందని, రెండు వేల నలభైకి ముప్పై ఆరు ట్రిలియన్లు చేరుతుందని అనమాట. సిమెంట్ ఉత్పత్తి ప్రస్తుతం ముప్పై రెండు బిలియన్లు ఉంది కాబట్టి అప్పటికి నూట డెబ్బై ఏడు బిలియన్కి పెరుగుతుందట. నూట నూట డెబ్బై ఏడు బిలియన్ టన్నులు పెరుగుతుంది అన్నమాట సిమెంట్ ఉత్పత్తి. అలాగే స్టీల్ ఉత్పత్తి ప్రస్తుతం పద్నాలుగు బిలియన్లు ఉంది, అప్పుడు నూట పదకొండు బిలియన్లు చేరుతుంది అంచనా రెండు వేల నలభై ఏడుకి. ఆ విధంగా చూస్తే అప్పటికి ఇలాగా అభివృద్ధి చెందుతుందని చెప్తున్నారు. అలాగే దేశంలో హై స్ట్రీట్లు ఉన్న మొదటి పది స్థానాల్లో హైదరాబాద్ సోమాజిగూడ రెండో స్థానంలో నిలిచింది. హై స్ట్రీట్లు సోమాజిగూడ రెండో స్థానం అట దేశంలోని. బెంగళూరు నుంచి ఏకంగా నాలుగు ప్రాంతాలు చోటు దక్కించుకున్నాయి హై స్ట్రీట్లోని. అలాగే గచ్చిబౌలిలోని గచ్చిబౌలి పదహారు స్థానం, అమీర్పేట పదిహేడు స్థానం, బంజారా హిల్స్ పద్దెనిమిది స్థానం, జూబ్లీ హిల్స్ పంతొమ్మిది స్థానంలో ఉన్నాయన్నమాట హై స్ట్రీట్ స్ట్రీట్లోని. అలాగే గ్రేడ్ ఏ కార్యాలయం నిర్మాణాలు కూడా బాగా పెరుగుతున్నాయి, అందులోని డిమాండ్ కూడా బాగా ఉంది. ఈ విధంగా రెండు వేల ముప్పై కన్నా అన్ని డిమాండ్లు చదువు చదరపు అడుగులు ఎన్ని లెక్కలు చూసుకుంటే ప్రైవేట్ పెట్టుబడులు, ఈక్విటీ పెట్టుబడులు ఇవన్నీ చూసుకున్నా బాగా డెవలప్ అవుతాయని లెక్కలేస్తున్నారు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.